చుక్క ఆయిల్ వాడకుండా గోంగూర చెనక్కాయ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలనో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే చాలామందికి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియోని పెడుతున్నాను అనమాట. ఈ వీడియో తెలియని వాళ్ళు తప్పకుండా మీ ఫ్యామిలీలో ఎవరికైనా తెలియకుండా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. నేనైతే ఒక కప్పు వరకు శనక్కాయ పప్పులను లో మంట మీద వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక కట్ట అయితే గోంగూర తీసుకున్నాను అనమాట. గోంగూర బాగా కడిగేసేసి రెండు మూడు సార్లు కడిగేసేసి వాష్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఒక రెండు టమోటాలు అయితే వేసేసేసుకొని ఇందులోకి ఒక కాల్ స్పూన్ వరకు పసుపు వేసేసి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఆల్రెడీ గోంగూర ఉడికిన తర్వాత నీళ్ళు వస్తాయి, కానీ అడుగు అంటకుండా ఉండడం కోసం కొంచెం నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, గోంగూరలో నుంచి కూడా మరి వాటర్ కూడా ఎక్కువగా బయటకు వచ్చేసాయి. ఇవంతా బాగా ఉడికిన తర్వాత వీటిని కూడా చల్లార్చుకోవాలి. ఇది రోట్లో చేసుకునే పచ్చడి కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, ఎంతో హెల్దీ కూడా. గోంగూర వేసుకుంటే ఇంకా మనకు కూరకు రుచి ఇంకా కొంచెం పెరుగుతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పాతకాలం పచ్చడి అనమాట ఇది. పెద్దవాళ్ళని అడిగితే చాలామంది చెప్తారు ఈ విధంగా చేసుకుంటామని, కానీ ఇప్పుడు వచ్చే వాళ్ళంతా మిక్సీకి వేసుకోవడము ఎక్కువైపోయింది కాబట్టి రోళ్ళు ఉండడం లేదు అపార్ట్మెంట్లలో, కాబట్టి చేసుకోవడము చాలా తగ్గిస్తున్నారు. మిక్సీలో వేసుకుంటే ఆ టేస్ట్ అయితే అస్సలు రాదండి. కానీ ఒకసారి మీరు ట్రై చేయండి, చిన్న రోలు ఉన్నా కూడా ట్రై చేయండి. తర్వాత శనక్కాయ పప్పులు వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి, అలాగే తర్వాత టమోటాలు వన్ బై వన్ వేసుకుంటూ వీటిని బాగా నూరుకోవాలి. తర్వాత లాస్ట్లో ఎర్రగడ్డలు వేసుకొని ఇందులోకి అక్కడక్కడ కచ్చా పచ్చాగా మన నోటికి తగులుతూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారని ఈ వీడియో పెడుతున్నాను. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. గోంగూరతో చాలా చాలా రకాలైన వెరైటీ వెరైటీ డిషెస్ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి, ఓకేనా? తర్వాత చూస్తున్నారు కదా, ఇవన్నీ నూరుకున్న తర్వాత ఎర్రగడ్డలు అయితే నేను కాస్త ఎక్కువే వేసుకున్నాను. ఎర్రగడ్డలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే సంగట్లేకి చేసుకున్నాను అనమాట. ఇదైతే శనక్కాయ పచ్చడి దోశలేకి తినచ్చు, అలాగే చపాతీలేకి తినచ్చు, అన్నంలేకి తినచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఇక్కడ చింతపండు వాడడం లేదు కాబట్టి గోంగూర చాలా బాగుంటుంది. నోటికి బాగాలేనప్పుడు కూడా ఈ విధంగా చేసుకొని తినచ్చు అప్పటికప్పుడు. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. ఒక చుక్క ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. అలాగే దీనికి తిరగబాత కూడా వేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Thanks for watching.